నమస్కారం అండి. నాతో పాటు పాల్పంచుకున్న నాయకులకి, అలాగే ఎంపీఎంసీ అధికారులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని వార్డ్ సెక్రటరీలు కానీ, తెలుగుదేశం పార్టీ కేడర్ కానీ, జనసేన పార్టీ కేడర్ కానీ ఒక మంచి అవకాశం వచ్చింది. వారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మంగళగిరి నియోజకవర్గం అంటే ఎన్నో దశాబ్దాల కల ఈ రోజున మన ప్రియతమ శాసనసభ్యులు గారు, మంత్రివర్యులు శ్రీ లోకేష్ గారు ఈరోజు ఒక అంటే నాకు తెలిసి ఎక్కడ దాదాపు 8,000 మందికి ఎక్కడా కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చే పరిస్థితి ఎక్కడా కూడా రాష్ట్రం కాదు దేశంలో కూడా ఎక్కడ జరిగి ఉండకపోవచ్చు. దాంట్లో మమ్మల్ని భాగస్వాములు చేశారు మొట్టమొదటిసారిగా. అంటే ఎందుకు అంటే ఈరోజు వార్డు సెక్రటరీతో పాటు మన పార్టీ క్యాడర్ను కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని ఒక గౌరవంగా మనం తీసుకొచ్చి, అంటే ఇది ఇందాక అధికారులు చెప్పినట్లు దాదాపు మంగళగిరిలో ఆ రోజున రచ్చబండ కార్యక్రమంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో శ్రీ లోకేష్ గారు ఒకటే చెప్పారు, మీ అందరికీ బట్టలు పెట్టి ఇళ్ల పట్టాలు అందిస్తానని చెప్పి ఆ రోజున చెప్పిన మాట నాకు ఇప్పటికీ బాగా గుర్తుంది. మొన్న కూడా నేను కలిసినప్పుడు, అన్న మీరు టైం స్పేర్ చేసుకోవాలి, మనం 3వ తారీఖు నుంచి పెద్ద కార్యక్రమం చేయబోతా ఉన్నాం, ప్రతి ఒక్కరికి నేనే స్వయంగా బట్టలు పెట్టి ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం, మీరంతా కూడా పాల్పంచుకోండి అని చెప్పి ఆ రోజున చెప్పిన సందర్భం. అంటే అది ఎట్లా ఉందంటే అది చాలా గర్వంగా ఉంది, మనం కూడా మనల్ని కూడా మనందరినీ కూడా భాగస్వామ్యం చేయడం. అందుకని ప్రతి ఒక్కరిని గౌరవించి వాళ్ళని ఇంటికి వెళ్ళి ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొని వచ్చి ఆ గ్రౌండ్ దగ్గర ఎక్కడైతే ఉందో అక్కడ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చూసుకొని వారికి మన మంత్రివర్యులు లోకేష్ గారి చేతుల మీదుగా ఇప్పించి వాళ్ళ ఇళ్ళకి పంపించే బాధ్యత కూడా మీరే తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇందాక సార్ చెప్పినట్టు ఒక్కొక్కటి గవర్నమెంట్ వాల్యూనే 10 లక్షల రూపాయలు ఒక్కొక్క పట్ట, అంటే వాళ్ళ రత్నా చెరువులో అయితేనేమి, పెనుమాక అయితే ఏమి, ఎర్రపాలెం, అంటే మంగళగిరి అంటేనే ఒక రాజధాని ప్రాంతంలో ఇన్ని వేల మందికి, అంటే నాకు తెలిసి అంటే అప్పుడు ఒక 20,000 మంది దాదాపు ఐడెంటిఫై చేసిన సందర్భం మంగళగిరిలో. 20,000 మంది అంటే దాదాపు 2,000 కోట్లు ఈ రోజున లోకేష్ గారు ఆయన చొరవతో ఇక్కడ ఇళ్ల పట్టాల రూపంలో ఇస్తున్న పరిస్థితి. దీన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దేనికంటే ఇంత కార్యక్రమం ఎక్కడా జరిగి ఉండదు. అందుకని మనం అంతా భాగస్వామ్యం కాబట్టి ఎవరికాళ్ళు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక బలంగా మనం వాళ్ళకి చెప్పి తీసుకొని వచ్చే పరిస్థితి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అలాగే మరొకసారి మీరందరికీ కూడా మీ అందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.